తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం దివాన్ చెరువు పరిధిలో మంగళవారం అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. విహారయాత్ర నుంచి తిరిగి వస్తున్న విద్యార్థులతో కూడిన రెండు బస్సులు, రెండు ట్రావెల్ బస్సులు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో 26 మంది విద్యార్థులు గాయపడ్డారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనపై స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందజేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. నల్గొండ జిల్లా దిండి ప్రాజెక్టు సమీపంలోని గుండేపల్లి గ్రామంలో ఉన్న మోడల్ ప్రభుత్వ పాఠశాల, కళాశాలకు చెందిన విద్యార్థులు 3 రోజుల క్రితం విహారయాత్రకు బయలుదేరారు. ఈ టూర్లో 9వ తరగతి, 10వ తరగతి విద్యార్థులు, ఇంటర్మీడియట్ విద్యార్థులతో కలిసి మొత్తం 80 మంది విద్యార్థులు, 10 మంది ఉపాధ్యాయులు, సిబ్బంది ఉన్నారు. రెండు బస్సుల్లో ప్రయాణిస్తూ అరకు, పాడేరు తదితర పర్యాటక ప్రాంతాలను సందర్శించారు. తిరుగు ప్రయాణంలో ప్రమాదం జరిగింది. విహారయాత్ర పూర్తయిన అనంతరం విద్యార్థులు అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకున్నారు. అనంతరం మంగళవారం అర్ధరాత్రి దాటాక రాజమహేంద్రవరం వైపు ప్రయాణం ప్రారంభించారు. ఈ క్రమంలోనే రాజానగరం మండలం దివాన్ చెరువు పరిధిలో ప్రమాదం చోటు చేసుకుంది. ఒక ట్రావెల్ బస్సు ముందు వెళ్తుండగా అకస్మాత్తుగా గేదె రోడ్డుపైకి వచ్చింది. గేదెను తప్పించేందుకు డ్రైవర్ ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేశాడు. దీంతో వెనుక వస్తున్న విద్యార్థుల బస్సులు, మరో ట్రావెల్ బస్సు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ సంఘటనతో విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ప్రమాదంలో మొత్తం 26 మంది విద్యార్థులు గాయపడ్డారు. కొందరికి స్వల్ప గాయాలయ్యాయి. మరికొందరికి చేతులు, కాళ్ళు, తలకు గాయాలయ్యాయి. ప్రాణాపాయం ఏమీ లేదని వైద్యులు తెలిపారు. ప్రమాద సమాచారం అందుకున్న పోలీస్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన 26 మంది విద్యార్థులను 3 అంబులెన్సుల్లో రాజమహేంద్రవరంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు చికిత్స అందిస్తున్నారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని తెలిపారు. మిగతా విద్యార్థులను దివాన్ చెరువులోని బాల వికాస్ మందిరానికి తరలించి సురక్షితంగా ఉంచారు. అక్కడ వారికి ఆహారం, విశ్రాంతి ఏర్పాట్లు చేశారు. ప్రమాద వార్త తెలుసుకున్న వెంటనే నల్గొండ జిల్లా గుండెపల్లిలోని విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. పాఠశాల యాజమాన్యం, అధికారులు వారికి సమాచారం అందిస్తూ పరిస్థితిని వివరించారు. పోలీసులు ప్రమాదంపై విచారిస్తున్నారు. కొందరికి స్వల్ప గాయాలయ్యాయి. మరికొందరికి చేతులు, కాళ్ళు, తలకు గాయాలయ్యాయి. ప్రాణాపాయం ఏమీ లేదని వైద్యులు తెలిపారు. ప్రమాద సమాచారం అందుకున్న పోలీస్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన 26 మంది విద్యార్థులను 3 అంబులెన్సుల్లో రాజమహేంద్రవరంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు చికిత్స అందిస్తున్నారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని తెలిపారు. మిగతా విద్యార్థులను దివాన్ చెరువులోని బాల వికాస్ మందిరానికి తరలించి సురక్షితంగా ఉంచారు. అక్కడ వారికి ఆహారం, విశ్రాంతి ఏర్పాట్లు చేశారు. ప్రమాద వార్త తెలుసుకున్న వెంటనే నల్గొండ జిల్లా గుండెపల్లిలోని విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. పాఠశాల యాజమాన్యం, అధికారులు వారికి సమాచారం అందిస్తూ పరిస్థితిని వివరించారు. పోలీసులు ప్రమాదంపై విచారిస్తున్నారు.
గట్టి చెప్పమ్మా.
గట్టిగా చెప్పండి.
డిండి కాలేజ్, మోడల్ కాలేజ్ నుంచి వస్తున్నాం. టూర్, 3 డేస్ టూర్ మాకు అరకు ట్రిప్ మాకు ఇప్పుడు. అందుకు మేము అరకు అన్ని, వైజాగ్ అన్ని చూసుకొని రిటర్న్, ఈరోజు మార్నింగ్ రిటర్న్ అవ్వడానికి చూసినాం. నైట్ 12కి సడన్గా అందరం పడుకున్నాం మేము. పడుకున్నాక బస్ యాక్సిడెంట్ అయ్యింది. అందరికీ 28 girls, 28 members గర్ల్స్కి ఇంజూరీస్ అయినాయి. ఎవరికి ఎంత పెద్ద ఏం తాకలేదు, చిన్న చిన్న దెబ్బలు తాకుతున్నాయి. అది ఎట్లయిందో మాకు తెలియదు. మేము లాస్ట్ బస్, మా ముందు ఇంకా రెండు బస్సులు ఉన్నాయి. అది బాయ్స్ది, ఇంకా మిడిల్ది ఎవరిదో తెలీదు. కానీ మా బస్కి మాత్రం సడన్ బ్రేక్ ఫెయిల్ అయిందో మళ్ళీ ఏం తెలియదు, కానీ పొగలు మాత్రం వచ్చినాయి బ్యాక్ సైడ్ నుంచి.
నల్గొండ నుంచి ఎన్ని బస్సులు వచ్చారు మీరు అక్కడికి టూర్కి?
టూ టూ.
రెండు బస్సులు వచ్చారు. రెండు బస్సులు ప్రమాదం జరిగిందా?
ఫస్ట్ బాయ్స్కి అయ్యింది. బాయ్స్కి అయిన తర్వాత వాళ్ళకి అంత ఏం ఇంజూరీస్ కాలేదు, ఏం కాలే. నెక్స్ట్ మా బస్కి అయ్యింది. ఇంకో బస్ మధ్యలో వచ్చి, ఫోర్త్ బస్సు మధ్యలో వచ్చి గుద్దిపోయిందని అంటున్నారు, కానీ తెలియదు.
ఈ ప్రమాదం జరిగినప్పుడు బస్సులో ఎంతమంది ఉన్నారమ్మా?
మేము 7 మెంబర్స్ గర్ల్స్ ఉన్నాము. సార్, ఇద్దరు టీచర్స్, ముగ్గురు సార్ వాళ్ళు, డ్రైవర్.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది బస్సు?
వైజాగ్ నుంచి తెలంగాణకు వెళ్తాం. వైజాగ్ అయిపోయింది. లాస్ట్ డే మాకు.